టెంపుల్ దానదత్తం చేసిన ఇల్లు అవశేషాన్ని చూడటానికి, పరామర్శించడానికి, టెంపుల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ప్రజలు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. దానిగాను భద్రాచలం నుంచి మరొకసారి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయ్యా నా భద్రాచలం డెవలప్ కావాలి, అభివృద్ధి కావాలి. గతంలో టెంపుల్ డెవలప్మెంట్ అని 100 కోట్లు ప్రకటించారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇది భద్రాచలంకి మీరు అన్నట్టుగా ఢిల్లీలో మాట్లాడారు. ఢిల్లీలో ఏదైతే మీరు కుంభమేళకు రాలేదని అడిగితే, మీరు భద్రాచలం రెండో అయోధ్యగా ఉన్న భద్రాచలం, దక్షిణాది రాష్ట్రాల్లోనే రెండో అయోధ్యగా పిలువబడే భద్రాచలం మీరెందుకు రాలేదని క్వశ్చన్ చేసినందుకు నాకు సంతోషంగా ఉంది. నిజంగా ఈరోజు ముఖ్యమంత్రికి అంత విజన్ ఉండి, మంత్రులకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ ఒక విజన్ ఉంది. ఈ విజన్ని ఈరోజు కళ నెరవేరుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడున్న ప్రజలందరికీ ప్రత్యామ్నాయమైన న్యాయం చేయాలని వాళ్ళు కోరటం, ఈరోజు ఎవరికి అన్యాయం జరిగిందా ఏదని రావటం, కొద్ది కొద్ది చిన్న డిఫెక్ట్స్ ఉన్నాయి వాటిని అన్నింటిని కూడా రెక్టిఫై చేస్తుందని చెప్పడం, అదేవిధంగా ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ని ఇలా షాపింగ్ కాంప్లెక్స్ ఇదంతా కూడా అద్దెకి ఉన్నారు, షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకొని బతుకుతున్న వాళ్ళకి వారికి జీవనోపాధి ఎలా చేయాలి, వాళ్ళకి ఆదరణ ఎలా ఇవ్వాలని వాళ్ళ ఆర్డీఓ గారు, ఈఓ గారితో పాటు మా కార్యకర్తలతో ఈ విజిట్ చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించారు. అభివృద్ధికి మేము ఎటువంటి ఆటంకం లేదు, కానీ కొద్ది ప్రత్యామ్నాయం చెప్పండి అంటే నిజంగా సంతోషం. ప్రత్యామ్నాయం అనేది ఖచ్చితంగా షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళందరికీ ప్రత్యామ్నాయం ఉంటుంది. అలానే ఇంకేమన్నా పెద్ద పెద్ద బంగ్లాలు ఉండి డిసడ్వాంటేజ్ ఉన్న వాళ్ళు కూడా మంత్రి గారితో మాట్లాడడం కూడా చెప్పింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇంకేమన్నా లాస్ అయింటే ఆ లాస్ను ఫుల్ఫిల్ చేసే దాంట్లో నా వంతు ఉంటుందని ఖచ్చితంగా భద్రాచలం అభివృద్ధికి సహకరించేందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఆర్డీఓ గారు కానీ, ఈఓ గారు కానీ అందరూ నిజంగా ముఖ్యంగా చుట్టుపక్కల లాస్ అయిన వాళ్ళకి, లాస్ అయితే ఇల్లు ఒక ఇల్లు పోతే ఎంత నష్టం ఉంటుంది, ఎంత డ్యామేజ్ ఉంటుంది అనేది ప్రత్యేకంగా తెలిసిందే. ఇది నిజంగా వాళ్ళు సహకరించినందుకు, అభివృద్ధికి సహకరించినందుకు, మనది కాదు ఇది, వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళు మా భద్రాచలం డెవలప్ కావాలని సహకరించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు చేస్తున్నాను. ఈరోజు అందరు సహకరించినందుకు ఇంకా ముందు ముందు ఇలాంటి సహకారం కావాలంటే మీ మనం డెవలప్ కావాలంటే మీ సహాయ సహకారాలు ఉండాలని ప్రజలు కోరాను. మీరందరూ కూడా సహకరించారు. నిజంగా భద్రాచలంకి ఇంత ప్రత్యామ్నాయం ఉందని వాళ్ళు చెప్పడం నాకు ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరిగితే అన్యాయాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తానని మనవి చేసుకుంటూ, అలానే షాపింగ్ కాంప్లెక్స్ని ఎలా అయితే మనం మళ్ళీ వాళ్ళ పునర్విభజన, మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు నడుస్తాయి దాన్ని కూడా పరిశీలిస్తాం. ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మంత్రులతో డిస్కస్ చేసి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయం చేస్తారని మనవి చేస్తున్నాం. Thank you.
ఎన్ని కుటుంబాలు సార్ మొత్తం?
41 కుటుంబాలు ఉన్నాయి.
ఎంత ఇస్తున్నారు మొత్తం?
దాన్ని ఎస్టిమేషన్ ప్రకారం ఇస్తున్నారు నాన్న.